హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Rahul Gandhi గారు బీహార్ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్నారు. సాధారణంగా ఏ వ్యక్తి అయినా ఎన్నికల ప్రచారానికి వెళితే అది సీఎంగా పోటీ చేసే వ్యక్తి అవ్వచ్చు, పీఎంగా పోటీ చేసే వ్యక్తి అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఆఖరికి ఒక గ్రామ ప్రెసిడెంట్గా పోటీ చేసే వ్యక్తి అయినా సరే ఎన్నికల ప్రచారంలో ఏం మాట్లాడతారు, ఎన్నికల ప్రచారంలో ప్రజలకి ఏం చెప్తారు, ప్రజలకి ఎలాంటి వాగ్దానాలు ఇస్తారు, ఏం చెప్తారు? ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్న వ్యక్తి అనుకోండి, ప్రజెంట్ ఉన్న ప్రెసిడెంట్ మీద బాగా అభివృద్ధి చేస్తా. అదే ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి అనుకోండి, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే కన్నా మన నియోజకవర్గాన్ని నేను బాగా డెవలప్ చేస్తా. అదే ఎంపీ అనుకోండి, కేంద్రం నుంచి నేను నిధులు పెట్టుబడులు తెచ్చి మన నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేస్తా, నేను ఎంపీగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాన్ని సొంత ఇంటిలో చూసుకుంటా అని చెప్తారు. మరి అలాంటి వ్యక్తి అట్లా చెప్పాల్సినటువంటి రాజకీయ వ్యక్తులు వీళ్ళు రాజకీయాలు వదిలేసి భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుల్ని, సైన్యాన్ని కించపరుస్తూ అవమానిస్తూ ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు. ప్రతిసారి ఎవరయ్యా మాట్లాడేదంటే Rahul Gandhi sir. Rahul Gandhi sir ఏం మాట్లాడతారు? పోయినసారి ఒకసారి ఏమన్నారు, చైనా సైన్యం అంట భారత సైన్యాన్ని తరిమి కొట్టి 2000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించిందని మాట్లాడారు. అసలు ఇట్లా మన భారతదేశం మీద ఉన్నటువంటి ఆక్రోశాన్ని, దేశం మీద ఉన్నటువంటి పగని, దేశం మీద ఉన్నటువంటి సైనికుల మీద చూపిస్తున్నారు. దేశం మీద పగ ఎందుకయ్యా అంటే ఓట్లు వేయలేదు, గెలిపించలేదని. ఇప్పుడు రీసెంట్గా ఆయన సైనికుల మీద చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏంటంటే, భారత సైన్యంలో అగ్రకులాల వాళ్ళు నడిపిస్తున్నారంట భారత సైన్యాన్ని. భారత సైన్యంలో కూడా అగ్రకులాల వాళ్ళే అజమాయిషీ చేస్తున్నారంట. సైన్యాన్ని కూడా కులం రంగు పులిమేరు కదా మీరు. అసలు ఎందుకు ఈ రకమైనటువంటి మాటలు? ఇప్పుడు బీహార్లో ఆయన ఆర్జేడీతో కలిసి, మహాగఠబంధన్తో కలిసి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నప్పుడు ఏం చెప్పాలి? మహాగఠబంధన్, ఆర్జేడీ, కాంగ్రెస్ కలిసి బీహార్ని డెవలప్ చేస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ పార్టీ సరిగా చేయలేదు, డెవలప్ చేయలేదు, కంపెనీలు తేలేదు, అభివృద్ధి చేయలేదు. సో మేము చేస్తాం, ఈసారి ఖచ్చితంగా చేస్తాం. 50-60 సంవత్సరాల నుంచి మాకు ఎట్టాకు చేత కాలేదు, కానీ ఇప్పుడు చేస్తాం అని చెప్తే మనం అప్రిషియేట్ చేస్తాం. అది కాకుండా బ్యూరోక్రసీలో అందరూ పెద్ద కులాల వాళ్లే ఉన్నారని, 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, దళిత మైనారిటీ వర్గాలకి న్యాయం జరగట్లేదని, ఈ 10% ఉన్నటువంటి అగ్ర కులాల వాళ్ళు వీళ్ళని డామినేట్ చేస్తున్నారని, ప్రభుత్వ ఉద్యోగాల్లో వాళ్లే ఉన్నారంట, ఆర్మీలో వాళ్లే ఉన్నారంట, పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్లే ఉన్నారంట. ఇక్కడ Rahul Gandhi గారు ఒక్కసారి నివేదికలు తెప్పించుకొని, వాళ్ళ అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళతో నివేదికలు తెప్పించుకొని, ఒరే బాబు ఇప్పుడు మన గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా, దాంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అగ్రవర్ణాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దళితులు ఎంతమంది ఉన్నారు, ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటే బెటర్. ఎందుకంటే రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ని ఈ 20 సంవత్సరాల్లో దళిత సోదరులు బాగా వాడుకుంటున్నారు.
ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా బాగా వాడుకోగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళల్లో లిటరసీ పెరిగింది. సో పెరగడం వల్ల ఏమైందంటే ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువ వీళ్ళే ఉన్నారు, అలాగే ఆర్మీలో ఎక్కువ మంది ఉన్నారు, దేశానికి సేవ చేస్తూ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఉద్యోగాల సంఖ్య పెరిగింది, చదువుకునే వారి సంఖ్య పెరిగింది. మీరు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించినటువంటి రోజుల్లోకి వెళ్ళొద్దు, మళ్ళీ దేశాన్ని ఒక 50-60 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళొద్దు. 2025లో బీజేపీ ప్రభుత్వంలో ఉన్నాం మనం. మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అందుకున్నారు. నరేంద్ర మోదీ గారు మందకృష్ణ మాదిగ గారిని సాదరంగా ఆహ్వానించి హగ్ చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ గారు నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఏ ప్రభుత్వంలోనూ మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, మీరు పట్టించుకున్నారు సార్, మాకు ఇంత చేశారని చెప్పి అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గవర్నమెంట్ని. అంటే ఇక్కడ నరేంద్ర మోదీ గారి గురించి మనం కొద్దిసేపు పక్కన పెడదాం, Rahul Gandhi గారి గురించి మాట్లాడదాం. Rahul Gandhi గారు ఖచ్చితంగా ప్రజాసేవ చేసే ఆలోచన ఉంటే, అరే భయ్ ఏంద్రా నరేంద్ర మోదీ ఏంది చేసేది, నేను చేస్తారా భయ్, బాగా చేస్తా, నేను నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టాడని మీరు ఓ నెత్తినేసుకున్నారు కదా నరేంద్ర మోదీని, రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని నిలబెడతా అని చెప్పండి. కంపెనీలు తెచ్చి డెవలప్ చేస్తున్నాడు నరేంద్ర మోదీ, ఏంది ఆయన చేసేది, నేను చేస్తా, నేను కంపెనీలు తెస్తా అని చెప్పండి. జనాలకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు నరేంద్ర మోదీ, నేను కల్పిస్తారా భయ్, ఆయన 100 ఉద్యోగాలు ఇచ్చాడా, నేను 200 ఉద్యోగాలు ఇస్తా. ఆయన 1,00,000 ఉద్యోగాలు ఇచ్చాడా దేశవ్యాప్తంగా, నేను 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా. రైల్వే రిక్రూట్మెంట్స్లో 1,00,000 ఉద్యోగాలు వదిలాడా, నేను 2 లక్షలు వదులుతా. ఇట్లా చెప్పడానికి ప్రయత్నం చేయండి. కొత్త కొత్త సంస్కరణలు చేస్తా. జమ్మూ అండ్ కాశ్మీర్ కోసం భారతదేశం ఎప్పటి నుంచో పోరాడుతుంది కదా, నరేంద్ర మోదీ తెచ్చేది నన్ను గెలిపించండి నేను తెస్తా అని చెప్పండి, చెప్పలేరు. పాకిస్తాన్ ఏంది మన మీద దాడి చేసేది, పాకిస్తాన్ క్షణాల్లో లేపేస్తా నేను ప్రధాని అయితే అని చెప్పమనండి ఒకసారి. ఇట్లాంటి మాటలు మాత్రం మాట్లాడరు Rahul Gandhi గారు. అట్లనే ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, నోట్ల రద్దు చేశారు, ఆర్టికల్ 370 రద్దు చేశారు, వక్ఫ్ బిల్లో సవరణలు చేశారు, జిఎస్టీ సంస్కరణలు చేశారు. జిఎస్టీ తీసుకొచ్చి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పన్నుల భారాన్ని తగ్గించి ఒకటే దేశం ఒకటే పన్ను అనే నినాదంతో దేశంలో ఉన్నటువంటి ప్రజలకి పన్నుల భారం తగ్గించారు. ఇట్లాంటి సంస్కరణలు నేను కూడా చేస్తా బాయ్, నాకు కూడా వచ్చు పరిపాలన, నేను కూడా చేస్తా అని చెప్పండి. మీరు చెప్తే జనాలు వింటారు, జనాలు మిమ్మల్ని గెలిపిస్తారు. అంటే నేను ఇక్కడ మీ గెలుపు కోసం ప్రయత్నం చేయట్లా. కానీ భారతదేశాన్ని మీరు గౌరవిస్తే, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్ని మీరు గౌరవిస్తే ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు. ఏదో టైంలో ఖచ్చితంగా కష్టపడిన వాడికి ఏదో రోజు ప్రతిఫలం దక్కుతుంది కదా. దేశం మీద ప్రేమ ఉన్నవాడు ఏదో రోజు పీఎం అవుతాడు. నరేంద్ర మోదీ గారు పీఎం అయ్యాడంటే 3 సార్లు గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏ రోజు కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలే. ఇప్పుడు Rahul Gandhi గారు పీఎం అవుతాను, పీఎం అవుతాను, పీఎం అవుతాను, 2029లో గెలుస్తాం అంటున్నారు కదా. 2029లో గెలవాలి అంటే ముందు నేను చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారైనా కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడాలి. పాకిస్తాన్ని తరిమి కొడతాం, 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది కదా, 2వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేస్తాం, ప్రపంచ దేశాల్లో భారత్ని గౌరవంగా నిలబెడతాం, మేము ఎవరి కాళ్ళు పట్టుకోం. ట్రంప్ లాంటోడు పాకిస్తాన్ మీద దాడి చేయొద్దని చెప్పినా ఏ పోరాబాయి మేము పాకిస్తాన్ మీద దాడి చేస్తాం, మా మీద దాడి చేస్తే ఖచ్చితంగా చేస్తాం అని ఇట్ట కర్రాఖండిగా చెప్తాం. అలాగే హిందువులు ఉన్నారు కదా, 80% ఈ దేశంలో హిందువులు, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీయం, హిందువులకు ఎలాంటి విఘాతం కలిగించం, ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేయం, బజరంగ్ దళని బ్యాన్ చేయం, సనాతన ధర్మాన్ని నాశనం చేయం. ఈ దేశంలో ఇది సెక్యులర్ కంట్రీ, మేము సెక్యులర్ అనే ముసుగులో హిందువులను మోసం చేస్తున్నాం, ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా అరే భయ్ ఈ దేశం లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం, లౌకిక ప్రజాస్వామ్యం, ముస్లిమ్సు క్రిస్టియన్సు హిందువులు అందరు కలిసే ఉంటారు, మీకెన్ని హక్కులు ఉన్నాయో హిందువులకు అంతే హక్కులు ఉన్నాయి. అసలు ఎక్కువ మాట్లాడితే ఇది హిందూ దేశం రాబాయ్ అని మీరు చెప్పగలరా? చెప్పలేరు. ఇవన్నీ చెప్పకుండా మీరు ఆర్మీ మీద కొద్దిసేపు, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద కొద్దిసేపు, రాజ్యాంగాన్ని కూనీ చేశారని కొద్దిసేపు, మోదీ డ్యాన్స్ చేస్తున్నాడని కొద్దిసేపు, ఇట్లాంటివి చెప్తే ప్రజల్లో మీకు మద్దతు పెరగదు. మళ్ళీ ప్రజలు ఓటేయట్లేదు మీకు. ప్రజలు డైరెక్ట్గానే సోషల్ మీడియా ద్వారా Rahul Gandhi ని నమ్మొద్దు, పెద్ద దొంగ అని చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు. మళ్ళీ Rahul Gandhi గారేమో ఓట్ చోరీ చేశారు, ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చట్టసభలెక్కి మాట్లాడుతూ ఉంటారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. దేనికి power point presentation? Power point presentation ఇవ్వద్దండి, మీరు డైరెక్ట్గా ఆధారాలతో మా దగ్గరికి రండి అని ఈసీ అడుగుతూ ఉంటారు. అది చేయరు. లేదంటే పోయి హైకోర్టులో పిటిషన్ వేస్తూ ఉంటారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఓట్ల చోరీ జరిగింది. హైకోర్టు ఏమో ఆధారాలు చూపించండి, ఈసీని మేము ఎలా ప్రశ్నిస్తామని హైకోర్టు అడుగుతూ ఉంటుంది. గతంలో కూడా ఆర్మీని తిట్టినందుకు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. మీరు ఎట్లా చెప్తారండి చైనా ఆర్మీ భారత ఆర్మీని తరిమి కొట్టిందని? మన దేశంలోని మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడటం ఏంటండి దరిద్రం. ఇంతకంటే నీచం ఇంకోటి ఏముందండి? అసలు ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఎంత దరిద్రుడైనా ఈ దేశాన్ని పొగుడుతాడు, ఈ దేశంలో ఉన్న ఎంత సంపన్నుడైనా ఈ దేశాన్ని పొగుడుతాడు. పేద మిడిల్ క్లాస్ ఉన్నతమైన వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ఈరోజు సంతకం పెట్టడం రాని వ్యక్తి నేను ఇండియన్ గర్వంగా చెప్పుకున్నారు, జై హింద్ జై భారత్ అంటున్నారు. మరి మీరెందుకు భారతదేశం మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలందరూ ప్రకాష్ రాజు లాంటి వ్యక్తులను వెనకేసుకొని ఏం సాధిద్దామని? ఈ ప్రకాష్ రాజు అని ఒకటి ఉన్నాడే, చాలా డేంజర్. కాశ్మీర్ అంట పాకిస్తాన్ వాళ్ళదంట, మరి ఇచ్చేసేను, నువ్వు కూడా వెళ్ళిపో, పాకిస్తాన్లో ఉండు. కొంతైనా దేశభక్తితో మాట్లాడండి. అసలు కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళది ఎట్టయిద్ది? అరే భయ్, పాకిస్తాన్ని దానం చేసిందే మనం, భిక్షగా వేసాం వెళ్ళిపోండిరా బాబు అని. మళ్ళీ కాశ్మీర్ వాళ్ళకి ఎట్టిస్తాం? పాకిస్తానే మేము పెట్టిన భిక్ష. ఆ రోజు గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మహమ్మద్ అలీ జిన్నాతో కలిసి చేసినటువంటి కుట్ర ఇది. పాకిస్తాన్ ఈరోజు సపరేట్ అయిందంటే ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటిదే. పాకిస్తాన్కి ఫండ్స్ ఇచ్చి, పాకిస్తాన్కి డబ్బులు ఇచ్చి, దేశాన్ని విడగొట్టి, పాకిస్తాన్ని పంపించి ఇట్లన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ రోజు మళ్ళీ జమ్మూ కాశ్మీర్ను కూడా పాకిస్తాన్కి పెట్టాలని చూస్తున్నారు. అసలు మొత్తం భారతదేశాన్ని పెట్టేయండి, మేమందరం పాకిస్తాన్ వాళ్ళ దగ్గర బానిసలుగా బతుకుతాం. అరే ఆ పరిస్థితి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారా? అసలు మీ బ్రెయిన్ ఏం ఆలోచిస్తుంది? ఒక్కసారైనా మన దేశం గురించి ఆలోచించండి. 140 కోట్ల మంది ప్రజల ఆలోచన ఏంటనేది గుర్తుంచుకోండి. మీరు ఎవడో పాకిస్తానుడు, బంగ్లాదేశోడు మన దేశం గురించి తప్పుగా మాట్లాడుతున్నాడంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు శత్రువులు. ఎదురుగా ఉన్న శత్రువుని ఎక్కడి నుంచైనా ఢీ కొట్టచ్చు మనం. కానీ మన పక్కనే ఉన్నటువంటి మిత్రుడి రూపంలో ఉన్న శత్రువుని దెబ్బ కొట్టలేకపోతున్నాం. దానివల్ల మన దేశం మీద ఎన్నిసార్లు అటాకులు జరుగుతూ ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తే వచ్చేటువంటి నష్టాలేంటో మల్లికార్జున ఖర్గేకి తెలియదు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనమే పడ్డారనుకోండి, మల్లికార్జున ఖర్గే ఆపుతాడా? Rahul Gandhi ఆపుతాడా? పోనీ పాకిస్తాన్ వాళ్ళు మన మీద అటాక్ చేయకుండా పాకిస్తాన్కి నేను సరైన బుద్ధి చెప్తా అని రాహుల్ గాంధీని ఒక్క మాట చెప్పమనండి, చెప్పలేడు. మల్లికార్జున ఖర్గేని చెప్పమనండి, చెప్పలేడు. అంటే ఇక్కడ జనాల్ని మభ్యపెట్టేటువంటి మాటలు తప్ప ఎక్కడ దేశానికి ఉపయోగపడే మాటలు మాట్లాడట్లవి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి దేశభక్తి ఉంటే జనాలు ఎప్పుడు గెలిపిస్తారు. ఇకనైనా దేశభక్తి కోసం ప్రయత్నం చేయండి, దేశం కోసం పోరాడండి. ఎంతవరకు ఓట్ బ్యాంకింగ్ రాజకీయాలు చేయొద్దు. నరేంద్ర మోదీ ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నారు. ఏ రోజైనా నేను ముస్లిమ్స్ని దేశం నుంచి తరిమి కొడతా అన్నారా? క్రిస్టియన్ మతం ఇంత మత వ్యాప్తి చేస్తూ ఉన్నారు, మత ప్రచారం చేస్తూ ఉన్నారు, చాలా మందిని మార్చారు. కానీ ఏ రోజైనా నరేంద్ర మోదీ క్రిస్టియానిటీ గురించి తప్పుడు మాటలు మాట్లాడారా? మాట్లాడరు. ఎందుకంటే అది ఆయన పద్ధతి, ఆయన పెరిగినటువంటి విధానం, ఆయన నేర్చుకున్నటువంటి సాంప్రదాయం. మన మతాన్ని పూజిద్దాం, ఇతర మతాలను గౌరవిద్దాం. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, Rahul Gandhi అనే వ్యక్తి దేశాన్ని కించపరిచి, ఆర్మీని అవమానపరిచి, వ్యవస్థల్ని చిన్న చూపు చూసినంత మాత్రాన ఓట్లు అయితే పడవు. దేశాన్ని ప్రేమించి దేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అతని నుంచి అనేది తెలుసుకోగలిగి చెప్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడని చెప్పడమే నా అభిప్రాయం. ఇక్కడ రాహుల్ గాంధీకి ఎక్కడ నేను వ్యతిరేకం కాదు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉన్నటువంటి ఆ ఆలోచన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా చేంజ్ చేస్తే తప్ప ఇప్పుడున్నటువంటి కాలంలో కాంగ్రెస్ పార్టీ గెలవదు. అదేదో పిచ్చి రోజులు కాబట్టి 1947 తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కానీ ఇప్పుడు గెలవదు. ఎందుకంటే అప్పుడు జనాలకి ఇంత అవేర్నెస్ లేదు. దేశంలో ఉన్న పార్టీ అదే పార్టీ, కమ్యూనిస్టులను రానిచ్చేవాళ్ళు కాదు, వేరే పార్టీ ఉంటే తొక్కేసి జైల్లో పెట్టేవాళ్ళు. అందుకని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ భయపెట్టో, బెదిరించో, బ్రతిమాలో, దండించో ఓట్లు వేయించుకునేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకోవడం మొదలుపెట్టారు. సో ఇక్కడ ప్రజల మనసు గెలవాలంటే కేవలం దేశభక్తి ఒక్కటే మార్గం. దాన్ని ఒక్కదాన్ని మీరు పట్టుకోగలిగితే, దేశం మీద గౌరవం పెంచుకోగలిగితే, దేశభక్తి అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలను గౌరవించడం, దేశాన్ని గౌరవించడం.
సో అది చేయగలిగిన రోజు ఖచ్చితంగా మీకు జనాల్లో ఆదరణ అనేది ఉంటుంది. అది లేనన్ని రోజులు జనాలు మిమ్మల్ని మీ మొహంకలు చూడరు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి బీహార్ వేదికగా Rahul Gandhi చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, అసలు విషయం మర్చిపోయా. ఈ విషయం అసలు చెప్దాం అనుకుంటున్నా, నేను మర్చిపోయా. ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి జంజీ యూత్ అంతా ఇన్స్టా రీల్స్ చూస్తున్నారు కదా. Gen Z youth Insta reels చూసి వేరే వాళ్ళకి షేర్ చేస్తానంట, ఆ వచ్చే ఇన్కమ్ మొత్తం అదానీ అంబానీ జేబులోకి పోతుందంట. అసలు ఏంటండి ఈ మాటలు? ఎక్కడైనా పొంతనుందా ఇతను మాట్లాడే మాటలకి? ఇన్స్టా రీల్స్ కను అదానీ అంబానీ జేబులో డబ్బులు వెళ్ళటానికి సంబంధం ఏంటండి? FB, Insta, YouTube, X ఇవన్నీ అదానీ అంబానీ యాప్స్ అని చెప్తారు Rahul Gandhi. అది కూడా నమ్మేస్తారు జనాలు. జనాలకు తెలుసు కదా ఈ యాప్స్ ఎవరి అనేది. అమెరికాకి చెందినటువంటి సంస్థలకి అదానీకి సంబంధం ఏంటండి? ఇప్పుడు యూట్యూబ్లో రెవెన్యూ వస్తుందండి, అదే అమెరికా ఇస్తుంది. యూట్యూబ్ మనం చూస్తున్నాం అనుకోండి, అమెరికాకి ఎంతో కొంత యూజ్ ఉంటుంది. అది వదిలేసి అదానీ అంబానీ జేబులోకి వెళ్తుందని చెప్తున్నాడు. ఇక్కడ జంజీ యూత్ లెగాలి, జంజీ యూత్ పోరాడాలని చెప్తా ఉన్నారు కదా, అవన్నీ కూడా కేవలం రాజకీయాల కోసం జరుగుతున్నటువంటి మాటలే. జంజీ యూత్ ఎవ్వరూ నిద్రపోవట్లేదండి. వాళ్ళు ఏ రాజకీయ పార్టీ ఎలా పనిచేస్తుంది అనేది క్లియర్గా అర్థం చేసుకుంటూనే ఉన్నారు. సో జంజీ యూత్కి ఏ పార్టీకి ఓటేయాలో ఒక ఐడియా అయితే ఉంది. మరి Rahul Gandhi బీహార్ వేదికగా మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.